నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
బాగున్నారు అవినాష్ గారు?
బాగున్నాను మేడం, దేవుడి దయవల్ల.
<laughs> అవినాష్ గారు, కోరిక నెరవేరటం అంటే అసలు చాలా మా కోరిక ఒకటి ఉందండి, ఆ కోరిక తప్ప అన్నీ తీరుతున్నాయి, మా కోరిక ఒకటి స్పెసిఫిక్ గా ఒకటి ఉంది, అది మాత్రం తీరట్లేదు అని చెప్పే వాళ్ళు ఉంటూ ఉంటారు. అసలు ఈ కోరిక నెరవేరకపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి? అస్ట్రాలజర్ కాబట్టి మీరు ఎక్కడ బ్లాకేజెస్ ఏర్పడటం వల్ల కోరికలు తీరకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు కోరిక తీర్చుకోవాలి అని అంటే, ధర్మబద్ధమైన కోరిక తీర్చుకోవాలి అని అంటే ఏంటి మార్గం?
చాలా మంచి ప్రశ్న అడిగారండి.
<laughs>
ధర్మబద్ధమైన కోరిక క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ధర్మం ఉండాలి, అప్పుడే కోరిక తీరుతుంది. ఏ కోరిక అయినా కోరుకోండి, ఎన్నో విధానాలు మీరు వాడొచ్చు, కానీ మీ కోరిక తీరాలి. ఇప్పుడు నేను చూపించేది ఇది మౌలి దారం.
మౌలి దారం.
ఈ దారం యూజ్ చేసుకొని ఎలా కోరిక తీర్చుకోవాలి అనేది పాయింట్. ఓకే, సో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, ఈ కోరిక తీర్చుకునే ముందు ఏం చేయాలి, మనల్ని మనం క్లెన్స్ చేసుకోవాలి.
ఓకే,
సో ఫస్ట్ ఇది పక్కన పెట్టి ఆ ప్రాసెస్ చెప్తా.
షూర్.
ఫస్ట్ కోరిక తీర్చుకోవాలంటే మనం దేవుడికి దగ్గరగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. ఈ రెండింటిని గవర్న్ చేసేది గురుగ్రహం. గురుగ్రహం బాగా ఉండాలి. కానీ మన చుట్టూ విపరీతమైన నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి. మనమే నెగిటివ్ మాట్లాడుతూ ఉంటాం అప్పుడప్పుడు. మనకు కొంతమంది దిష్టి కూడా పెడుతూ ఉంటారు, తెలియకుండా ఎక్కడికెక్కడికో వెళ్ళేస్తూ ఉంటాము.
<laughs>
ఇదంతా క్లీన్ చేసుకోవాలంటే మన బాడీలో గురువుకు సంబంధించిన రెండు ప్లేసులు ఉన్నాయి. ఒకటి మన ముక్కు లోపల, రెండు ఇవి క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ మేనిఫెస్టేషన్ చేసే ముందు మనం ఏమంటామంటే సాత్విక భోజనం తినేసి స్నానం చేసేసి కూర్చొని మంత్రం జపించండి అంటాం. కానీ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే రెండు నాస్ట్రిల్స్ క్లీన్ చేయడం. రెండు నాస్ట్రిల్స్ క్లీన్ చేసిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఏం చేయాలంటే, తర్వాత గురువు రెండో ప్లేస్ మన బాడీలో మన పాదాలు, పాదాలు కింద అరికాళ్ళు, సో అవి బాగా క్లీన్ చేయాలండి.
అరికాళ్ళు,
దానికి చాలా వాల్యూ ఉంది. సబ్బు పెట్టి కాదు, సర్ఫ్ పెట్టి కాదు, షాంపూ పెట్టి మీరు ఏదైనా పెట్టండి, ఎంత కాస్ట్లీ పెడితే అంత మంచిది. నీట్గా ఉండాలి, తెల్లగా ఉండాలి, ఏదో ఒకటి చేస్తారు.
పగుళ్ళతో ఉంటూ అంటే ఇప్పుడు వాటర్లో పనిచేసే వాళ్ళు ఎక్కువగా అయితే పగుళ్ళు అవి ఉంటాయి.
పగుళ్ళు సైడ్స్ గురించి మాట్లాడట్లేదు, కింద అరికాలు ఏవైతే ఉంటాయో ఆ పగుళ్ళు ఉంటే అవి కష్టపడతారు, దాంతో ప్రాబ్లం లేదు మనకు. అరికాలు కరెక్ట్ కింద ఏదైతే ఉంటుందో అక్కడ చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటారు, ఇంట్లో మట్టి పడుతూ ఉంటుంది.
మట్టి పడుతుంది.
ఫస్ట్ అది క్లీన్ చేసుకోవాలి. అదే గురుస్థానం.
ఆక్వే స్పైసీస్ అంటారు మనం, మీనం 12th రాశి రూల్ చేసేది ఎవరు?
మీనం పాదాలు.
గురువు. కాబట్టి కింద అరికాళ్ళు క్లీన్ చేసుకొని తెల్లగా మెరవాలి. మెరిసిన తర్వాత దాని కింద ఈ రెండు పిడకలు పెట్టి కుర్చీ మీద కూర్చోవాలి. మీకు అర్థమైందా? కుర్చీ మీద కూర్చున్నారు, ఈ రెండు పిడకలు పెట్టి దాని మీద కాలు పెట్టారు.
కాళ్ళు పెడుతున్నాం.
దీని మించి పవిత్రం భూమి మీద ఏది లేదు.
ఆవు పిడక
ఆవు పిడకలు ఆవు మూత్రం మించి పవిత్రం ఏది లేదు.
అలా తొక్కచ్చా ఆవు పిడకని?
హ్యాపీగా తొక్కొచ్చు, ఏం కాదు. మీరు అలా కొంతసేపు కాలు పెట్టి ఉండండి కుర్చీ మీద కూర్చొని. తర్వాత ఇప్పుడు మనము మన కోరిక దగ్గరకు వద్దాం. ఇప్పుడు మీరు పరిశుభ్రం అయిపోయారు, కొంచెం ఆవు మూత్రం కూడా చెల్లమని చెప్పండి మీ ఇంట్లో వాళ్ళని. మీ మీద పిడకల మీద కాలు పెట్టేశారు, ఆవు మూత్రం ప్రోక్షణ చేశారు, కుర్చీ మీద కూర్చొని ఉన్నారు, ఈశాన్యంలో కూర్చోండి. ఫస్ట్ మీరు క్లీన్ అయిపోయారండి. ఫస్ట్ ఏం జరిగిందంటే మీ చుట్టూ ఉన్నంత నెగిటివ్ ఎనర్జీ పోయింది. సో మనం మొత్తం ఫస్ట్ క్లెన్స్ అయిపోయాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది విషయం చాలా మందికి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా కోరికలు, చాలా పూజలు చేస్తారు. ఇప్పుడు కొంతమందికి ఏముంటుందంటే విపరీతంగా గుళ్ళ చుట్టూ తిరుగుతారు, ప్రదక్షిణాలు చేస్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, గురు చరిత్ర చదువుతారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం కాదు, వాళ్ళు చాలా క్లీన్గా ఉంటారు. కానీ చాలామంది చాలా నెగిటివ్ ప్లేస్ నుంచి, ఇప్పుడు ఆఫీసెస్ ఉంటాయి, చాలా పాలిటిక్స్ ఉంటుంది, చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, రకరకాల చోట్ల హాస్పిటల్స్లో పనిచేస్తారు, చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అదంతా మనం క్లీన్ చేసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
ఇదే చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత ఇప్పుడు ఏముందండి, ఈ మౌలి పట్టుకోవాలి, ఈ దారం పట్టుకోవాలి.
దారం.
ఇప్పుడు కోరిక ఉంది. ఇప్పుడు నా కోరిక ఏంటి? ఫస్ట్ ఇప్పుడు మా లైవ్లో కోరిక కోరుకుంటాను, నేను లోపల చెప్పుకుంటాను, ప్రజలకు చెప్పను,
ఆఫ్ కోర్స్ కోరిక అంటేనే లోపల మనసులో కోరుకునేది.
<laughs> మనసులో కోరుకోవాలి.
కోరుకోండి.
నేను కోరుకుంటానా?
రైట్.
ఓకే, నేను కోరుకున్నాను. కోరుకున్న తర్వాత ముందు ఒక మూడేసాను నేను, ఒకటి. ఇప్పుడు రెండో మూడేస్తున్నా, దాని పక్కనే రెండో మూడేస్తున్నా.
దాని పక్కనే రెండో ముడి.
ఎందుకు వేస్తున్నా చెప్తాను.
ఈ ముడులు వేయటం ఏంటి కూడా చెప్తారు.
మూడు ఏంటో చెప్తాను. రెండో మూడు వేసా, ఇప్పుడు మూడో మూడు వేస్తున్నా.
మూడు, దాని పక్కనే మూడోది.
మూడు, మూడో ముడి పడింది. ఇప్పుడు మళ్ళీ దాని పక్కన నాలుగో ముడి, నాలుగో ముడి వేస్తున్నాను. నాలుగో ముడి పడింది. ఇప్పుడు ఐదో ముడి వేస్తున్నాను. ఐదో ముడి పడింది. శ్రీరామ అని చెప్పుకోండి. ఇది ఆరో ముడి. నా కోరిక మళ్ళీ చెప్తున్నా ఆరోసారి దీనికి.
ఓ కోరిక చెప్తూ మీరు ముళ్ళేస్తున్నారా?
కోరిక చెప్తూ నేను ముళ్ళేస్తున్నా. తర్వాత శ్రీరామ అన్న లోపల అంటున్నా, ఇప్పుడు బయట అంటున్నా. నా కోరిక చెప్పుకుంటున్నా లోపల శ్రీరామ.
లోపల శ్రీరామ అంట. ఆరో ముడి పడింది.
ఆరో ముడి వేసా. ఇప్పుడు చివరి ముడి వేయబోతున్నా, ఏడో ముడి.
శ్రీరామ. మీరు చూడొచ్చు, ఈ మౌలికి నేను 7 ముళ్ళు వేసాను. ఇప్పుడు నా కోరిక నేను లోపల చెప్పుకున్నాను. ఇప్పుడు మీ అందరికీ డౌట్ ఉండొచ్చు, నేను 7 ముళ్ళు ఎందుకు వేసానని.
అవును, 7 ముళ్ళు వేయటం ఏమిటి?
7 ముళ్ళు వేయడం, ఏదైనా పని మళ్ళీ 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 చేస్తే సక్సెస్ వస్తుంది కాబట్టి నేను ఒకటే కోరిక 7 సార్లు చెప్పుకున్నాను. అంటే మళ్ళీ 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 అటెంప్ట్ చేశాను. సో 7 కోరికలు కోరుకోలేదు నేను, ఒకటే కోరిక 7 సార్లు ముళ్ళు వేశాను.
ఒకటే కోరిక.
జనాలు ఏం చేస్తారంటే 7 కోరికలు వేసి 7 ముళ్ళు వేసి, అలా కాదు. ఇప్పుడు మన గుడికి వెళ్ళినా ఒకటే కోరిక 7 ముళ్ళు మళ్ళీ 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 దాన్ని స్ట్రాంగ్ చేసి స్ట్రెంగ్తన్ చేసి.
ఒకటే కోరిక.
ఇప్పుడు మనం ఎక్కడ గుడికి వెళ్ళినా ఏ సినిమాలో చూసినా కూడా మీరు బ్రిడ్జికి తాళాలు ఉంటాయి, గుడికి వెళ్తే చెట్లకి ముళ్ళు వేసి పెడతారు.
అవును.
కొంతమంది ఆడవాళ్ళైతే చీరలకి ఆ ముడేసేస్తారు, ఆ నా కోరిక తీరే వరకు నా ముడి తీయనంటారు.
అవునా?
అవును, చాలామంది ఉంటారు.
కొంగుకి ఇట్లా కొంగు.
కొంగు చివర ముడేసేసి నీకు తీయనంటారు, దాన్ని ఎన్నోసార్లు ఉతుకుతారు, ముడి మాత్రం తీయరు కోరిక తీరే వరకు.
ఓకే ఓకే, తీరుతుంది.
దేవుడా జీవితంలో తీరుతుంది. దేవుడు కూడా చదువు, ముడి తీయని దేవుడా నేను మొండి. ఇంకా అది ఇది కూడా 7 ముళ్ళు వేసాను. దీన్ని దేవుడి గదిలో పెట్టుకోవాలి, రోజు చూడాలి. 48 days చేయండి, తర్వాత మర్చిపోండి. And please make sure it is a practical కోరిక. దానికి మీరు కష్టపడాలి. ఓకే,
ఏదో ముళ్ళేస్తాం కదా అని పని అయిపోతుంది కాదు, పాజిటివిటీని నింపుతుంది ఖచ్చితంగా ఈ ప్రక్రియ.
ఏదో కష్టపడాలి ఖచ్చితంగా.
దాని తర్వాత మీరు చేయాల్సిన పని కూడా మీరు చేయాలి.
మీరు చేయాల్సిన పని ఇదేంటంటే మీకు ధైర్యం ఇస్తుంది ఫస్ట్. ఆ పని చాలామంది జేబులో డబ్బులు ఉంటాయి, బిజినెస్లో పెట్టడానికి ఆలోచిస్తారు. ఇది వేసి మీరు స్టార్ట్ చేస్తే మీరు ఆటోమేటిక్ మీకు ధైర్యం వచ్చి మీరు ఆ బిజినెస్లో డబ్బులు పెడతారు.
రైట్.
ఇప్పుడు జాబ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, హైదరాబాద్లో పని అవ్వదు. ఈ ముడేస్తే మీరు బెంగళూరులో ట్రై చేస్తారు, పూణేలో ట్రై చేస్తారు, ఢిల్లీలో ట్రై చేస్తారు, మీకు ఎక్కడో ఒకటి పని వస్తుంది. ఈ ముడిచ్చేది ధైర్యం మనిషికి ముందుకు తీసుకెళ్తుంది ఒక 2 అడుగులు. సో ఇది 7 ముళ్ళేసి దీన్ని జాగ్రత్తగా మీ గూళ్ళో పెట్టేసుకోండి, దేవుడి గదిలో పెట్టుకోవచ్చు.
దేవుడి గదిలో పెట్టచ్చు.
దీన్ని రోజు చూస్తూ ఉండండి,
అంటే ఏదైనా దేవుడి దగ్గర పాదాల దగ్గర పెట్టేయచ్చా?
పాదాల దగ్గర పెట్టేయవచ్చు, మన ఇష్టమైన దైవం దగ్గర పెట్టేసుకోవచ్చు.
ఏదైనా దేవుడి దగ్గర, మన ఇష్టమైన దైవం దగ్గర.
సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే కోరిక ఎలా కోరుకోవాలో ధర్మబద్ధంగా ఉండాలి, ప్రాక్టికల్గా ఉండాలి. దేవుడు మీకు ఆ ధైర్యం ఇస్తాడు. మీకు ఇంకాటి చాలా ఇంపార్టెంట్, మన వాళ్ళందరం భయపడతారు, భయపడకుండా ఉంటే చాలా మంచిది.
రైట్. అయితే ఈ ఆవుది ఏదైతే ఉందో పిడకలు ఏవైతే ఉన్నాయో వాటి కాళ్ళ కింద పెట్టుకొని చేయమన్నారు. దాని తర్వాత కోరిక కోరుకున్న తర్వాత దీని తర్వాత తీసేసి బయట పడేయడమేనా?
అవును, పడడం కాల్చేయండి ఇంట్లో, దీన్ని కొంచెం వేసి కాల్చేస్తే ధూపం చాలా మంచిది.
పొగంతా. అవును.
మెయిన్ ఏంటంటే మీరు మీ కాలు కింద పెట్టుకుంటే మీ గురువు క్లెన్స్ అవుతుంది. చాలామంది గురువు 95% మంది గురువు బాగాలేదు, గురువు క్లెన్స్ అవుతుంది. ఇంకోటి ఎవరికైతే గురువు బాగా వద్దు, ఫస్ట్ టైం దీన్ని పెట్టంగానే వేడి వేడిగా ఉంటుంది.
అవునా?
ఫస్ట్ టైము మీరు దీన్ని కాలు కింద పెట్టండి, మీ గురువు డ్యామేజ్ ఉంటే వేడి వేడిగా ఉంటుంది. లేకపోతే నార్మల్ పర్సన్కి చాలా నార్మల్గానే ఉంటుంది.
చూడమంటారు నన్ను?
చూడొచ్చు, మీరు నార్మల్ ఉంటే మీ గురువు బాగున్నట్టు, వేడి వేడిగా అనిపిస్తుంది అంటే మీ గురువు కొంచెం చూడండి.
చూద్దాం చూద్దాం ఎలా.
ఎంతసేపట్లో తెలుస్తుంది?
1 మినిట్లో తెలిసిపోతుంది మీకు. వేడికి లేదంటే మీ గురువు బాగున్నట్టు, కొంచెం వేడిగా ఉందంటే చాలా మందికి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఆవు పిడక కాల్ గురుస్థానం మీకు తెలిసిపోతుంది. మీ గురువు బాగుంది, నేను ఇక్కడ మీకు ముందే చెప్పాను నేను, మీకు ఏం కాదు. ఎవరు గురువు అయితే బాగోదో వాళ్ళు పెట్టంగానే ఫస్ట్ టైం వేడిగా అయిపోతాయి ఆ అరికాళ్ళు.
ఓకే, 1 మినిట్ అన్నారు కదా, చూద్దాం. రైట్.
వన్ మినిట్గా 10 సెకండ్స్లోనే మీకు తెలిసిపోవాలి మీ గురువు బాగుంది, నాకు ఆ విషయం తెలుసు.
<laughs> లేదు అసలు ప్రాక్టికల్గా ఏంటి, ఎట్లా ఉంది?
ప్రాక్టికల్ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటుంది.
రైట్. అయితే ఇది చేసిన తర్వాత ఇవి పిడకలు అయితే కాల్ చేసేయమంటున్నారు,
పెరికలు కాల్చేసి ఇంట్లో ఆ ధూపం వెళ్ళనివ్వచ్చు.
వెళ్ళనివ్వచ్చు. రైట్. అయితే ఈ దారం ఒకసారి కట్టిన తర్వాత కోరిక తీరిన తర్వాత దాన్ని ఏం చేయాలి?
ఈ కోరిక తీరిన తర్వాత చాలా సింపుల్ అండి, సముద్రంలో వేసేయండి.
సముద్రం లేదు అని అంటే ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్నాం, ఎప్పుడు వెళ్తాం అప్పుడా?
సముద్రంలో లేరు అంటే మీకు ఒకటి చెప్తాను, మనకు వచ్చే నీరు మంజీరా నది నీరు, మీకు ఐడియా ఉంది కదా.
అవును,
ఆ నీరుతో పాటు దాన్ని మామూలు మన పక్కన చెరువు ఏమైనా ఉంటే దాంట్లో వేసేయచ్చు. ఆ నీళ్ళతో వేయండి.
చెరువు.
మన ఇంట్లో మంజీరా నది నీరు తీసుకొని మన ఇంట్లో వచ్చే నీరు మనిషిలో, మీలో దైవత్వం ఉందా, మీ కోరిక నెరవేరుతుంది.
రైట్. రైట్, బ్యూటిఫుల్. చాలా చక్కగా తెలియజేశారు. డెఫినెట్గా ఈ రెమెడీని ఒక స్మార్ట్ రెమెడీ ఇది. డెఫినెట్గా ఇది చేసుకుని ధర్మబద్ధమైనటువంటి వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.